అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. మాకైతే వర్షాలు వస్తున్నాయి. అంత ఎక్కువ రాలేదు, అంత తక్కువ రాలా. పడదామా వద్దా, పడదామా వద్దా అనే విధంగా వర్షం పడుతుంది. ఈరోజు ఉదయాన్నే కానీ ఒక సైడు ముగ్గేసే లోపల ఒక సైడ్కు వర్షం వచ్చింది. మళ్ళీ పైకి ఎక్కి మెట్లెక్కి లోపలికి వచ్చే లోపల మరి వర్షం నిలిచిపోయింది. ఆ విధంగా ఒకసారి ఎండ వస్తుంది, ఒకసారి వర్షం వస్తుంది. ఆ విధంగా ఉంది వాతావరణం. అయితే సరిగ్గా లేదు, వాతావరణం బాగాలేదు కాబట్టి అందరూ కొంచెము దగ్గులు పడిశాలతోనూ జ ఫీవర్లతో ఇబ్బందులు ఏం పడుతున్నారు. పిల్లలు పెద్దలు అందరం పడుతున్నాము. ఇంకా మా తులసి, కొంచెం జీలకర్ర, మిరియాలు అట్లాంటివన్నీ కొంచెం ధనియాలు కొంచెం కషాయం చేసుకొని తాగండి, కొంచెం ఆరోగ్యంగా ఉంటాము. ఇంకా ఈ కరోనా కానీ ఎక్కువ వస్తుంది అని మన రెండు రాష్ట్రాలకు కానీ వచ్చింది, వస్తుందని అందరూ అంటున్నారు. మనకు తిప్పతీగ కషాయం తాగడం వల్ల కానీ చాలా మంచిదని అప్పుడు అనరు కదా. తిప్పతీగ చిన్న మొక్క అయినా కుండీలో వేసుకోండి, బాగా పెరుగుతుంది. అది కషాయం తాగుతాన్న కానీ దాని నుంచి బయటపడతాము. మరి వచ్చి సోమవారం రోజు వీడియో ఇది. లింగం కనిపిస్తాను చూడు, చిన్న లింగము. ఆ లింగానికి నేను ప్రతిరోజు నీళ్ళతో అభిషేకం చేసుకుంటా. ఎప్పుడో రోజు చూపిస్తాలేండి ఏ విధంగా అభిషేకం చేసుకుంటాను. మరి ఇంకా శివాలయానికి వెళ్తాను. సోమవారం అంటే ప్రతిరోజు లింగంకు మటుకు ప్రతి ఎవరో ఒకరి ఇంట్లో లింగానికి అభిషేకం చేస్తాము. ఇంకా నేను ఇక్కడ మీకు పాలు చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి మా బాబుకు పాలు, మాకు టీ రెండిటికి కలిపి పెట్టినాను. ఇంక మరి ఇప్పుడు మీకు అవి చూపిస్తానని. అవి వచ్చేసి ఇలక సుట్టలు అంటారు. అప్పుడు పూర్వకాలంలో, ఇప్పుడు వచ్చి మనకు స్టీల్వి అవన్నీ రకరకాల మోడల్స్లో వచ్చినాయి. పూర్వీకులు వచ్చి అప్పుడు ఇళ్ళల్లో ఆడవాళ్ళు ఈ విధంగా అల్లుకొని కుండలు పెట్టుకోవడానికి, పైనుంచి దించుకొని గిన్నెలు పెట్టుకోవడానికి కుండలు ఈ విధంగా పెట్టుకునే కుండలు పెట్టుకునే బాగుంటాయి అనేసి అమ్మ వచ్చేసి అవి నాకైతే తెలియదు సరిగ్గా దాని పేరు ఏమిటితో అల్లిందో, ఏదో పేరు అనింది అమ్మ. ఆదివారం బాబు పోయిండే కదా, అక్కడ తీసుకొని వచ్చినాడు, అమ్మ ఇచ్చింటే తెచ్చినాడు. మీరు చూస్తారని చూపించినాను. ఇంకో ఈ సామాన్లన్నీ ఎత్తిపెట్టేలా, గిన్నెలన్నీ కడిగింట కదా అవన్నీ ఎత్తిపెట్టేసి మళ్ళీ ఇంకా ఉదయాన్నే వాళ్ళు ఇంకా కొంచెం లేట్ అవుతుంది టిఫిన్కి అనేసి ఈ పనులన్నీ పూర్తి చేసుకున్నా.
అవన్నీ బాటిల్స్ నైట్ కడిగి పెట్టేసింటే అవన్నీ ఫుల్ చేసేసుకున్నాను. ఎప్పుడు అప్పుడు ఒకరోజు మనం తెచ్చుకున్నప్పుడు ఒక్కరోజు ఒక గంట కానీ ఎండలో పెట్టుకొని ఏంటివన్నా పప్పు దినుసులు అన్నీ అట్లా బాటిల్స్లో పోసి పెట్టుకుంటేనే పురుగు అనేది చా తక్కువ పడుతుంది. ఇంకా మరీ వచ్చేసి నెయ్యి కానీ అయిపోయింది, అది శుభ్రం చేసి పెట్టింటి. నెయ్యి వచ్చేసి డైలీ తినడానికి ఆ చిన్నది గిన్నె ఇప్పుడు పోస్తేనే దాంట్లోకి పోసి పెట్టుకుంటాను. ఇది వచ్చేసి క్యారీలో నేనే ఇంట్లో తయారు చేసుకుండే నెయ్యి అది. బాగా స్మెల్ వస్తుంది, బాగా రుచిగా ఉంటుంది. ఇంకా ఈ బాక్సులు కానీ ఖాళీ అయినాయి, ఇంకా అవి కానీ శుభ్రం చేయాల. ఇంకా బాటిల్స్ అన్నీ నింపేసినాను. ఇంకా ఉద్దిబ్యాళ్ళు, కంది కందిబ్యాళ్ళు, ధనియాలు అవన్నీ, ధనియాలు అయితే డ్రై రోస్ట్ చేసి పెట్టుకుంటాను. ఇంకా మరి వచ్చేసేసి ఇది వచ్చేసేసి నైటు, ఇంకా నైట్ వచ్చేసేసి కొన్ని నైట్వి ఉన్నాయి, కొన్ని మార్నింగ్వి ఉన్నాయి. నైట్ వచ్చేసి పగులు ఇస్తా ఐరన్ చేసింటే కొన్ని బట్టలు ఉండే, ఆయన అక్కడ బెడ్ పైన పెట్టేసింటే ఆయన ఎత్తి పెట్టుకుండేసినాడు. ఇంకా నావి చీరలు అక్కడ ఉన్నాయి, అవి నేను పోయి ఎత్తి పెట్టుకోవాలా. మళ్ళీ బాబు రూమ్లోను ఇంక అన్నీ ఎక్కడెక్కడ సర్దేసి చెత్త నూకేసి మాప్ పెట్టేసి దిగేసేది. పొద్దున్నే ఇవన్నీ పనులు ఉంటాయి, పొద్దున్నే అయినా చేస్తాను, ఒక్కొక్కసారి నైట్ కానీ చేస్తాను. నేను పొద్దున్నేనే చేయాలా నైట్ చేయాలంటే నా ఆరోగ్యం సహకరించినట్లా చేస్తాను. ఇంకా మళ్ళీ వచ్చేసి పూజ అంతా అయిపోతుంది కదా, ఉర్లి మటుకు కృష్ణయ్యకి మటుకు కూర్చొని ఒక్క నిమిషం కింద చాలాసేపు కూర్చోలేను, పూజా మందిరంలో కొంతసేపే కూర్చుంటాను. ఇంకా కృష్ణయ్య దగ్గర మటుకు కొంతసేపు కూర్చొని అలంకరించుకొని ఆయనతో కొన్ని మాటలు కానీ మాట్లాడుకుంటాను నేను. మీరు అనుకోవద్దండి, మీరు నవ్వుకోవద్దండి. నేను కృష్ణయ్యతోనూ అమ్మవారితోనూ మాట్లాడుకుంటా పనులు చేసుకుంటా. కిచెన్లో అయితే అన్నపూర్ణేశ్వరి ఇంకా టే వంట చేస్తాం కదా, అమ్మకు సమర్పించినాక నేను అమ్మ నేనేం చెప్తానంటే, ఏమ్మా ఈరోజు టేస్టీగా ఉన్నాయో వంటలు అంటాను. అమ్మవారు కానీ అట్లా నేను మాట్లాడుకుంటాను అమ్మవారితో కానీ, నేను నా ఇంతకు నేను అమ్మవారితో కానీ మాట్లాడుకుంటా. నేను తినింటా కదా, అమ్మ ఈరోజు భలే టేస్టీగా ఉంది కదా అని చెప్తాను. ఇంకా టీ పెట్టేసి ఇంకా ఉర్లి డెకరేషన్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి అమ్మవారికి ఆ టీ గ్లా కప్ అట్లే సమర్పిస్తాను. సమర్పించిన తర్వాత ఇంకా నేను ఆయన ఇద్దరము తాగేస్తాము. ఇంకా టిఫిన్కి వచ్చేసి నైటే బఠానీలు కానీ నానేసుకున్నాను. ఎటువంటి నానబెట్టుకోవాలన్నా నైట్ నానబెట్టుకోవాలా, ఆ విధంగా ఉంటుంది. ఒక్కొక్క రోజు దోశకి వేసుకోవాలంటే పొద్దున్నే మర్చిపోయింటా కదా, సాయంత్రం నానబెట్టుకొని ఉదయాన్నే ఆడించుకొని ఈవినింగ్కు మరీ మర్నాడుకో నేనేమున్నా ఒక్కరోజు రెండు రోజులే వాడతా దోశ పిండి కానీ, ఎక్కువ పులిసింది కానీ వాడకూడదు. ఇంకా టీ తాగేసిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసినాను. ఇంకా బయటకు వచ్చేసి ఇంకో ఇంక ఇదంతా క్లీన్ చేయాలి కదా, ఇంక ఇక్కడంతా బాగా శుభ్రం చేస్తాను అంతా. ఇంకా నేను శుభ్రం చేసి ముగ్గు పెట్టే లోపలే వర్షం బాగా వచ్చేసింది.
ఇది వచ్చేసి సోమవారం రోజు, మరి మంగళవారం కానీ అదే విధంగా వచ్చిందిలేండి, రేపు చూపిస్తాను. ఇంక ఈ విధంగా అంతా మాకు కొంచెము తగ్గులాగా ఉంది, కొంచెం వాటర్ ఎక్కువ పెట్టేసినామంటే ఇంకా పెట్టకోకున్నా కానీ క్లీన్ కాదు కదా, మెయిన్ రోడ్డు చాలా బండ్లన్నీ పోతా ఉంటాయి, ఎక్కువ ఉంటుంది కదా. బాగా పరకేసేసి తిక్కేస్తాను, బాగా చీపురుతో నేను తిక్కేసి ఆ విధంగా పెట్టేస్తాను. అంతా ఇటు సైడు అటు సైడు అంతా మార్నింగ్ బయటకు వస్తేనా ఒక గంట ఒకటిన్నర గంట రోజుకు ఒక్కసారి మటుకు అంతా క్లీన్ చేసేసి చెట్లల్లో ఏమన్నా ఆకులు ఎండి ఉన్నా అవన్నీ తీసేసి వస్తాను. ఇంకా మనం పూరీ చేసుకున్నాము చపాతీ గోధుమ పిండితోనే. ఇది వచ్చేసి గోధుమలు ఆడిచ్చిన పిండి, మేము మిల్లులో తెచ్చుకుంటామన్నాం కదా, ఆ పిండిలోకి వచ్చేసి కొంచెం ఎంత కావాలో అంత సాల్ట్ వేసుకొని చక్కెర వచ్చేసేసి షుగరు షుగరా చక్కెర అని డౌట్ రావచ్చు, సగం స్పూను చక్కెర, దీంట్లోకి వచ్చేసి కొంచెం ఆయిల్. మనము చపాతి పిండి పిసికేకి ఎవరు తగ్గట్టు వాళ్ళు వేస్తాం చూడండి, అంతకన్నా కొంచెం ఎక్కువే వేయాల పూరీకి. వేసేసి చక్కెర, ఉప్పు, పిండి, ఆయిల్ బాగా ఇట్లా పిండి అంతా బాగా కలపల్ల. అది కలపడం వల్ల పూరీలు బాగా పొంగుతాయి. ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తాలేండి. కొన్ని వాటర్ ఎంత కావాలో అంత నీళ్ళు వేసుకొని పిండి ఈ విధంగా మెత్తగా కాదు గట్టిగా కాదు. కొంతమంది వచ్చేసి పూరీకి వచ్చేసి వైట్ పిండే మైదా పిండితోనే పూరీలు పొంగుతాయి అంటారు. ఏం లేదు, మనం ఏ పిండి తింటే ఆ పిండిలోకే కొంచెం చక్కెర, కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసినామనుకో బాగా పొంగుతుంది. అది పిండి కలిపేసేసి పక్కన పెట్టేసిన. ఇంకా దానికి ఒక అరగంట రెస్ట్ ఇచ్చేసేయాల. ఇంకా తర్వాత కర్రీ చేద్దామని ఆలుగడ్డను ఉర్లగడ్డను బఠానీ నైట్ నానేసింటి కదా, ఒక త్రీ విజిల్స్ ఇప్పించుకొని పక్కన పెట్టేసుకున్నాను. అది ఇది వచ్చేసి కుండలో కడాయిలో చేద్దామనేసేసి, ఇది మట్టి బాండ్లీ అంటారు. ఇప్పుడు మీకు అది వచ్చేసి పోపు పెట్టేసి ఆనియన్స్ ఎక్కువ వేసేసి బాగా ఏగుతుంది అది కడాయిలో. ఇది మీకు మిక్సీ జార్ చూపిస్తానని దీంట్లోకి ఒక ఆనియను, రెండు టమోటాలు, నాలుగు వచ్చేసేసి గోడంబి, బాదాము రెండు వేసినాను. బాదం లేకుండా గోడంబి అయినా వేసుకోవచ్చు, లేదనుకో నాలుగు శనక్కాయ విత్తనాలు అయినా వేసుకోవచ్చు. ధనియాలు, ఇంకా యాలక్క, చెక్క, లవంగ అవన్నీ వేసి మిక్సీ పట్టుకున్నాను. కొత్తిమీర, అల్లము, వెల్లుల్లి మిక్సీ పట్టేసినాను. మిక్సీ పట్టి ఇంకా పోపు వేగిన తర్వాత ఆ పేస్ట్ అంతా వేసేసినాను. ఆ పేస్ట్ ఏగుతానే కొంచెం పసుపు, ఇంకా ఎండు కారం వేసేస్తాను. ఇంకో ఈ విధంగా వేసేసేసి బాగా అది వచ్చేసేసి ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు వేగిందనుకో బాగా ఆయిల్ అనేది పైకి తేలాల. ఆ ఆయిల్ పైకి తేలితే బాగా కర్రీ అనేది బాగా టేస్ట్ వస్తుంది, పచ్చి వాసన కానీ రాకోకుండా బాగుంటుంది. మనము పచ్చివే గ్రైండ్ చేసుకుంటాం కదా, ఒకవేళ ఏంచి గ్రైండ్ చేసుకున్నామనుకో స్మెల్ ఏం రాదు వెంటనే. లేదనుకో ఇట్లా మసా పోపులో అనేది బాగా ఏగిచ్చల్లా. బాగా పచ్చి కరివేపాకు కానీ కొంచెం పోపులో వేసినాను, మీకు చెప్పలే కదా అందుకు చెప్తాను. ఒక్కొక్కసారి చెప్పేటప్పుడు మర్చిపోతాను, ఏంటివన్నా మీకు తెలిసింటాయిలేండి, అందరికీ వంటలు చేస్తూ ఉంటాం కాబట్టి మనకు అట్లా అట్లా చూపించినా కానీ మనకు మైండ్లోకి వెళ్ళిపోతాయి అనేసి నా నా అభిప్రాయము. ఇంకా బాగా ఉడికింటాయి కదా ఈ బఠానీను ఉర్లగడ్డ వేసేసేసి మరీ ఒక ఐదు నిమిషాలు మగ్గిచ్చేసినాను. ఈ బఠానీ ఉర్లగడ్డ అంటేనా నా ఫేవరెట్ చిన్నతనంలో, ఇప్పుడు కానీ ఫేవరెటేలే, కానీ నేను ఇప్పుడు తినే పరిస్థితి లేదు నాకు ఇది. నేను ఈ కర్రీ వదిలిపెట్టి ఒక పది సంవత్సరాలు అయింది. ఈ కర్రీ తిన్నాననుకో పెయిన్స్ ఎక్కువ అవుతాయి. ఆలుగడ్డ అనేది పెయిన్స్ ఎక్కువ ఉండేవాళ్ళు ఉర్లగడ్డ ఆలుగడ్డ రెండు అంటారు, పొటాటో అంటారు. ఎక్కువ ఉండేవాళ్ళు తినకూడదు కదా పెయిన్స్, ఇంకా మోకాలు నొప్పి ఎక్కువ ఉండేవాళ్ళు ఇంకా అస్సలు తినకూడదు. ఇంకా లాస్ట్లో అన్నీ అయినాక ఇంకా ఉప్పుగానే వేసేసినాను. ఇంకా ఉప్పు వేసేసి బాగా కలబెట్టేసేది. ఇంకా మొత్తం అన్నీ వేసేసినాం కాబట్టి ఇంకా వాటర్ ఒక్కటి వేసేది. ఇంకా మా బాబుకు ఆయనకు ఇంకా అవ్వకు చేసినాను. బా బాగా నా మా పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీ. నేను నాకు కానీ ఇష్టము, కానీ నేను తినకూడదు, నేను ఏదో చేసుకొని తినేసినాను. ఇంకేం చేద్దాం, తప్పదు. కొన్ని కొన్ని త్యాగాలు చేయాల్సిందే ఫుడ్లో కానీ, అన్నీ ఉన్నా కానీ తప్పదు. ఏ జన్మలో ఏమి పాపం చేసింటామో ఈ జన్మలో తినేకి లేదు అని ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది, బాధగానే అనిపిస్తుంది. నాకు పెద్ద పెద్ద వంటల మీద ఏం అంత ఇంట్రెస్ట్ లేదు, కానీ ఇట్లాంటివి అంటే ఇష్టము, కానీ తినలేము. చూడు ఎండుమిర్చి కానీ పోపులో వేసింటాం కదా, అవి కానీ పైకి వచ్చేసినాయి చూడు బాగా. అసలు అయితేనే ఇంక ఎంతకాలం అంత వాటర్ వేసుకొని బాగా చిక్కగా గ్రేవీ బాగా చేసుకుంటేనే బాగా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ మటుకు ప్రతి కంపల్సరీ నేను ఏదన్నా చేయని కొంచెం మటుకు చేస్తాను, ఎందుకంటే నాకు చికెన్ ఒక్కటి స్మెల్ సరిపోదు, అదొక్కటి మా వారిని పిల్లల్ని పిలిచి చేపిస్తాను. ఇంకా ప్రతి ఒక్కటి టేస్ట్ చేస్తాను. చికెన్ కానీ ఒకటికి నాలుగు సార్లు అడుగుతా, దాంట్లో ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా అని అడుగుతాను. ఇంకా అటు సైడ్ కూర అంతా షిఫ్ట్ చేసేసి ఇటు సైడ్ ఆయిల్ పెట్టేసినాను. ఇంకా పూరీలు అన్నీ తిక్కేసుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ ఎంత సైజు పెట్టుకొని చాలా స్వల్పగా తిక్కున్నామనుకో కొంచెం గట్టిగా కాలుతాయి మనకు. మన కొంచెం మందంగా తిక్కున్నామనుకో కొంచెము బాగా వస్తాయి మనకి. ఎట్లా కావాలంటే అట్లా తిక్కోవచ్చు. ఎట్లా తిక్కున్నా కానీ పొంగేదైతే కంపల్సరీగా పూరి అనేది బాగా పొంగుతాయి. నూనె బాగా వేడి అయిన తర్వాత పూరి వేయండి. నూనె చల్లగా ఉందనుకో పూరి అనేది బాగా పొంగదు. నేను ఫస్ట్ వేస్తే చూడండి, అది అప్పటికి వచ్చేసి నూనె సరిగ్గా వేడి అయిందా. మళ్ళీ సెకండ్ వేసినప్పుడు బాగా నూనె వేడయింది. నూనె వేడైతేనే పూరి అనేది బాగా పొంగుతుంది, ఆయిల్ కానీ ఎక్కువ పీల్చదు. ఎన్ని కావాలో అన్ని పూరీలు అనేది ఎక్కువ శాతం చేసుకోకూడదు, ఎందుకంటేనా నిలువ ఉన్నాయనుకో అది ఆయిల్ ఆయిల్ అవుతుంది. అందుకు పూరి అనేది ఎప్పుడు ఎప్పుడు కావాలో ఎన్ని కావాలో అన్నీ చేసుకొని తినండి. బాగా మంచిగా గోధుమలు కదా, బాగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు తినచ్చు, ఆరోగ్యంగా లేని వాళ్ళు తినలేము. నేను ఈ పూరి కానీ తినలేనండి, ఎందుకంటేనా ఆయిల్ ఎక్కువ ఉంటుంది కదా, నాకు ఇది తినాలన్నా భయమే. వాటికి పూరి ఏమో ఒకటి తిన్నానులేండి, ఎక్కువ తినలేము. మనకు తినాలనిపించినా కానీ మనకు తినే పరిస్థితి లేదు. ఈ విధంగా పూరీలన్నీ బాగా పొంగుతాయి. మనం ఆ విధంగా కొంచెం చక్కెర వేసుకున్నామనుకో బాగా పొంగుతాయి పూరి. ఎంత సైజు కావాలో అంత బాగా హోటల్లో పూరి ఉంటుంది, ఆ విధంగా వస్తుంది. మా పిల్లలు నేను చేసేది ఏదైనా కానీ బాగా ఇష్టంగా తింటారు. నేను టిఫిన్ కానీ వంట కానీ చేసేటప్పుడు దగ్గరుండి వాళ్ళకు రుచిగా ఉండేది అట్లే చేసి పెడతాను. మనం చేసేదంటూ అదే కదా. ఇంట్లో ఉండేవాళ్ళం, నేను ఇంట్లో ఉంటా కాబట్టి నా గురించి చెప్తాను. నేను చేసే అది అదే, వాళ్ళకి కమ్మగా వండి పెట్టేది, ఇంటి పనులు చేసుకొని పిల్లల్ని ఇంటి చిన్నగా ఉన్నప్పుడు బాగా చూసుకుంటా అంటే ఇప్పుడు పెద్దలు అయినారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు. మా పూరి తయారైపోయింది. మనం మరొక వీడియోలో కలుద్దాం.